నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో స్పెషల్ అండి. ఎందుకంటే యూట్యూబ్లో కొన్ని వార్తలు, కొన్ని విశేషాలు ట్రోల్ అవుతున్నాయి కదా, కొన్ని ఛానళ్ళ గురించి. అంటే కొంతమంది చేసే పనులు, వాటి పరిస్థితులను బట్టి ఛానళ్ళు చాలా ఒక రెండు మూడు ఛానళ్ళు అయితే ట్రోల్ చేస్తున్నారు కదా. అంటే ముఖ్యంగా చెప్పడము తల్లి మాట, పెద్దమ్మ మాట, మదర్ మాట. అసలుకి ఈ ఛానళ్ళు గురించి ఏదో ఆమె ఎక్కడో ఏదో ఎవరికో ఏమో చెప్పి జాబుల గురించి, అంటే ఇంట్లో చేసుకునే జాబుల గురించి ఒక పది మందిని తను జమ చేసి ఆ పది మందిని ఒక్కొక్కరిని ఒక్కొక్క ప పది మందిని జమ చేయమని చెప్పి ఆ ఇంట్లో వర్క్ చేసుకునే జాబులైతే ప్రచారం చేశారు. దానికి నేను అప్పుడప్పుడు ఆమె ఛానల్ చూస్తూ ఉంటాను. అంటే మరి డైలీ కాదు, కొన్ని రోజులు చూశానండి. చూసిన తర్వాత నాకు కూడా పిచ్చి ఎక్కింది. పిచ్చి అంటే మామూలు పిచ్చి కాదు. మొన్న చిర్రావూరి గారు ఎవరి గురించో చెప్పారు కదా ఆ వీడియో, తల్లి అలా ఒంటి గంట కాగానే ఆమె వీడియో కోసం ఎదురు చూస్తుందని పనులు మానేసి ఏమేమి పిచ్చి పిచ్చిగా చేసి ఎప్పుడు వస్తుందమ్మా, ఆమె ఇంకా పెట్టలేదే, వీడియో పెట్టలేదే, ఒంటి గంట అవుతుంది అని కూతుర్ని సతాయిస్తూ నానా తిప్పలు పెట్టి చేస్తుంది తల్లి. కూతురు తల్లికి ఇలా చేస్తుందని కూతురు కామెంట్ చేస్తుంది. అయితే ఇలాంటివి కూడా జరుగుతాయండి, తప్పు అనేది మనకి లేదు, ఇది జరగకపోవడం అని లేదు కానీ కానీ అలాంటి పిచ్చి నసాలానికి ఎక్కినప్పుడు అలానే జరుగుతుంది. నేను చెప్పేది కూడా అదే విషయము. అయితే ఆవిడ ఆమె డ్రెస్సింగు, ఆమె చీర, షాపింగులు, ప్రమోషన్లు ఇవన్నీ చేస్తూ ఉంటుంది. ఇప్పటి నుంచి ఆమె ఛానల్ మొదలుపెట్టినప్పుడు మొదలుపెట్టినప్పుడు మామూలుగా గృహిణిగా తన ఇంటిలో విచ జరిగే పరిస్థితులు మాత్రమే ఆమె వీడియో చేసేది. కొద్దిగా బంగారం గురించి చెప్పేది అన్నమాట. బంగారం ఇవాళ రేపు ఇప్పుడు కొనడం లేదండి. పూర్వం ఎప్పటి నుంచో బంగారం సృష్టి వచ్చినప్పటి నుంచి బంగారం కొంటూనే ఉన్నారు, ఉపయోగించుకుంటూనే ఉన్నారు, అవసరాలు వస్తే అమ్ముకుంటూనే ఉన్నారు. డబ్బులు ఉన్నప్పుడు పొదుపుగా డబ్బులు ఉన్నప్పుడు కొనిపెట్టి దాచుకుంటున్నారు. ఇలాంటివన్నీ ప్రతి వారికి తెలిసే ఉంటుంది. కానీ ఆమె ప్రత్యేకంగా చెప్పడం వల్ల అమాయకులైన మా తరం వాళ్ళైతే ఏదో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకో చదువు లేని వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు పిచ్చి మాలోకంగా యువత అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు, లేడీస్, యువత, చిన్న వయసు వాళ్ళు అట్రాక్ట్ అయ్యి ఆ చీరలకి, నగలకి, షాపింగ్లకి, ప్రమోషన్లకు అట్రాక్ట్ అయ్యి అంతా ఇంత బాధపడట్లేదండి. అయ్యో మేమెందుకు అందంగా లేమే, మేమెందుకు అలాంటి చీరలు కట్టట్లేదే, మేమెందుకు నగలు పెట్టుకోవట్లేదే, చిలకలూరిపేట నగలు మేమెందుకు షాపింగ్ చేయట్లేదే, ఆ విగ్రహాలు పెద్ద పెద్ద విగ్రహాలు మేమెందుకు మా ఇంట్లో పెట్టుకోవట్లేదే అనే పిచ్చి ఎక్కువైపోయి ఆ మాయలో పడిపోయారనమాట. మాయ చేయడానికి తన డబ్బు కోసము, తన యూస్ కోసము ఏదో ఇంకా తనకు తోచినా తోయకపోయినా ఏదో ఒక షాపింగ్ చేయడము, ఊర్లు ప్రయాణం చేయడము, దేవాలయాలు పుణ్యక్షేత్రాలు ఓకేనండి. దేవాలయాలు పుణ్యక్షేత్రాలు మనం దర్శించుకోవడానికి వెళ్తాము. పుణ్యం కొద్ది పురుషుడు అంటారు చూడండి, అలా ఏదైనా పుణ్యం దక్కుతుందేమో అని యాత్రలు చేస్తాము. అలా కాకుండా ఈమె ప్రతి ఎక్కడ ఎవరు చుట్టాలు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను అట్రాక్ట్ మా మాటలు మాట్లాడి, అంటే ఇంకా యూట్యూబరు ఫేమస్ అయ్యింది, చక్కగా మంచి మంచి చీరలు మంచి మంచి నగలు వేసుకున్నప్పుడు ఈమె ఇంత మంచి పేరు తెచ్చుకున్నదే అని చెప్పి మాటలు లేని వాళ్ళు కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆమె దగ్గర ఒక ఫోటో, ఒక సెల్ఫీ తీసుకొని వాళ్ళ వీడియోలోనో లేకపోతే ఇంకొకరికి వా మా చుట్టము ఈమె అని చెప్పుకోవడంలోనూ వాళ్ళు కొద్దిగా అలా ఆమె వైపు తిరిగిపోతారనమాట. అలా ఎక్కడ ఎవరు వాళ్ళ చుట్టాలే కాదు, ఇంకా వాళ్ళ ఆడపడుచులనైతే ఒక్క ఆట ఆడుకుంటుందండి.
ఆడుకోవచ్చు, ఆ వదిన మరదళ్ళ ఆటలు ఉంటాయి, తమాషాగా జోక్గా అవన్నీ ఉంటాయి. ఆమె ఇంకా వాళ్ళ ఆడపడుచులు ఎలా ఉంటారంటే వాళ్ళు ఒక పద్ధతిగా ఉంటారు. అంటే ఈ ఛానళ్ళు అయితే నేను ఎక్కడా చూడలేదు, వాళ్ళ వాళ్ళ ఛానళ్ళు ఉన్నాయని నాకైతే తెలియదు. కానీ ఈమె ఛానల్కి పిలిపించుకొని ఏదో సంక్రాంతికి ఎక్కడ లేని పట్టు చీరలు పెడతానని, మా ఆడపడుచులకు పట్టు పండక్కి చీర కొంటున్నానని చెప్పి షాపింగ్లు చేయడము. ఆడపడుచుకు చీర పెట్టొద్దు అని అన అన్నారు ఎవరు. కాకపోతే ఒక పద్ధతిగా పెడతాం, భార్యాభర్తల్ని పిలిచి లేదా ఒక్కతి వచ్చినప్పుడైనా సరే పెట్టి పంపిస్తాము. కానీ అదే పనిగా షాపింగ్ల కోసము, వీడియోల కోసము, ప్రమోషన్ల కోసము ఈమె వెంటేసుకొని తిరగడము. అందులో వీళ్ళ కూతుళ్ళు కూడా అండి, కొద్దిగా చిన్న ఆమె పర్వాలేదండి, ఆమె పెద్ద ఇది కాదు. కానీ పెద్ద ఆమె మాత్రం ఓవర్ యాక్షన్ అంటే ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ కదా. ఆ ఓవర్ యాక్షన్కి చక్కగా ఉన్ ఆమెకు చిన్న కూతురికి కూడా ఛానల్ ఉంది, కానీ పెద్ద ఫేమస్ కాలేదు, మామూలు వ్యూస్తో వెళ్తూ ఉంటుంది. అప్పుడప్పుడు వాళ్ళ కొడుకు వాళ్ళ భర్తతో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అలా తీసుకుంటా. కానీ ఇంట్లో మాత్రం ఆమె వీడియోలు మాత్రం ఎప్పుడూ చూడలేదు నేను. అలా ఉన్ ఉంటే పర్వాలేదు.
నమస్తే అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.